హాయ్ అండి, welcome back to my channel. నేను ఈరోజు చూపించబోయే రెసిపీ ఏంటంటే తోటకూర రోటి పచ్చడి అండి. నిజంగా ఇది చాలా చాలా బాగుంటుంది. చేసుకునే పద్ధతిలో చేసుకుంటే ఈ రోటి పచ్చడి కమ్మదనం చాలా బాగుంటుందండి. దీని తయారీ విధానం మనం చూసేసుకుందాము. ముందుగా తోటకూర కట్టలు ఆరు కావాలండి. ఇలా నేను చూపిస్తున్న విధంగా ఇలా ఆరు కట్టల్ని కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఒక కప్ పచ్చిమిర్చి తీసుకున్నాను, ఒక టెన్ టమాటాస్ తీసుకున్నాను, కొద్దిగా చింతపండు, అలాగే కొన్ని వెల్లుల్లి రెబ్బలండి, ఒక సిక్స్ సెవెన్ అండి, అంతే, అంతకు మించి అవసరం లేదు దీనిలకు. దీని తయారీ విధానం చూసేసుకుందామా. ఒక కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసి ఆయిల్ ఆయిల్లో పచ్చిమిర్చి కడుక్కున్నటువంటి పచ్చిమిర్చిని ఫస్ట్ ముందుగా వేయించుకోవాలండి. ఇలాగ నేను చూపిస్తున్న విధంగా వేయించేసుకోనండి. ఇలాగ ఇలాగ సిమ్లో పెట్టుకొని, హై ఫ్లేమ్ మీద కాకుండా సిమ్లో పెట్టుకొని వేయించుకోనండి. బాగా దూరగా వేయించిన తర్వాత అందులో తోటకూరగాని మనం వే వేసేద్దామండి. బాగా కడుక్కోవాలి తోటకూరలు, ఎందుకంటే ఎక్కువ మట్టి ఉంటుందండి, అది తింటూ ఉంటే బాగుండదు. ఇలాగ నేను కడుక్కున్నటువంటి శుభ్రంగా కడుక్కున్నటువంటి తోటకూర అంతటిని వేస్తున్నాను. తోటకూరతో ఈ పచ్చడి ఏం బాగుంటుంది అని అనుకుంటున్నారా? లేదు, ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే ఈ ఆకుకూరలు ఇలా పచ్చళ్ళలాగా చేసుకుంటేనే బాగుంటాయి. ఇలాగ మూత పెట్టుకొని సిమ్లో ఫైవ్ సెకండ్స్ ఉడికించుకుందాము. ఇలాగండి, ఇలా ఉడికించిన తర్వాత చూసుకుందాం ఒకసారి ఆకు ఆకుకూర అంతా ఉడికిందా లేదా అని చెక్ చేసుకుందాము. తర్వాత కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ వేసి మరీ మూత పెట్టుకుంటున్నాను. ఇలాగా ఇలా సిమ్లో బాగా వేయించిన తర్వాత ఇలాగ ఆల్మోస్ట్ అయితే నాకు ఉడికిపోయిందండి. నేను చూస్తున్నాను, చెక్ చేస్తున్నా. ఇలాగ ఇలా చూసుకోనండి, ఆల్మోస్ట్ అయితే అయిపోయింది. ఇక ఇది సర్వింగ్ పక్క ఒక ప్లేట్లో పెట్టేసుకుందాము. తర్వాత మరొక మా ఈ కడాయిలోనే కొద్దిగా ఆయిల్ వేసేసుకుందామండి. ఇలాగ చూసుకునండి ఉడికిందో లేదో చెక్ చేసుకుని ఇలాగ తర్వాత ఇది పక్కన పెట్టేసేసుకుందాము. తర్వాత ఆయిల్ ఈ కడాయిలోనే కొద్దిగా ఆయిల్ వేయండి, అంతే. ఈ పచ్చడికి ఆయిల్ అవసరం లేదండి, అంత పడదు. కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటాలు, కొద్దిగా చింతపండు అంతా వేసి ఎలా మగ్గిపోవాలి అంటే ఇది ప్లేట్ పెట్టుకొని మగ్గించుకోనండి. ఎలా మగ్గిపోవాలంటే మెత్తగా ముక్క అయిపోవాలండి. అలా అలా అయిపోతేనే, చిదిమితే మనము ఇలా మెత్తబడిపోవాలి. ఇలా అయిపోతేనే టేస్ట్ ఉంటుంది ఆ రోటి పచ్చడికి. నిజంగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ట్రై చేయండి నా పద్ధతిలో. నేను శుభ్రంగా కడిగి పెట్టుకున్నటువంటి ఈ రోల్ని చేస్తున్నాను. ఇందులో ముందుగా వెల్లుల్లి రెబ్బల్ని వేస్తున్నానండి. వేస్తున్న తర్వాత నేను ఇలా దంచుకుంటున్నాను. ఇలాగ నేను చూపిస్తున్న విధంగా దంచుకునండి. కచ్చా పచ్చాగా దంచుకొని తర్వాత పచ్చిమిర్చి తోటకూరని నేను యాడ్ చేస్తున్నానండి. ఇలాగ ఇలా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వేసుకునండి. నాకు కొద్దిగా ఇది దంచడం అలవాటు కాబట్టి నేను అంతా వేసేసుకుంటున్నాను. ఇలాగ బాగా మెత్తగా దంచుకోవాలి. ఇలా మెత్తగా దంచుకున్న దానిలో తగినంత సాల్ట్ వేసుకోనండి. మీకు కారం అయితే పచ్చిమిర్చి గమనించండి, నేను ఇంత తీసుకుంటున్నాను వన్ కప్, ఒకటిన్నర మీరు తీసుకోవచ్చు. మీ కారానికి తగినంత యాడ్ చేసుకోనండి, ఏం పర్లేదు. బాగా వేయించినటువంటి టమాటా ముక్కల్ని కానీ ఇందులో వేస్తున్నానండి, అది గుర్తుపెట్టుకోనండి. చూడండి, ఇలాగ నేను చూపిస్తున్న విధంగా బాగా దంచుకోనండి. దంచుకున్న తర్వాత నాకు ఇలా వచ్చిందండి. ఇలా వచ్చిన తర్వాత కొద్దిగా నాకు సరిపోలేదు, ఇంకొద్దిగా వేస్తున్నాను సాల్ట్. ఒక బౌల్లో తీసేసుకుంటున్నానండి. తర్వాత ఇంకొక కడాయిలో నేను కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను. టూ స్పూన్ టూ స్పూన్స్ అంతా, ఎక్కువ అవసరం లేదండి. ఇలాగా ఆవాలు, ఎండుమిర్చి అండి, అంతే. ఇవి వేగిన తర్వాత కరివేపాకు, అంతే, ఇంక అంతకు మించి అవసరం లే. ఇలాగే సిమ్లో పెట్టుకొని మనం మొత్తం అంతా ఇది గ్రైండ్ చేసుకొని పెట్టుకున్నాను. ఆ పచ్చడి అంతా ఇలాగ కలుపుకోవాలి. అంతా పోపు అంతా కలిసిపోయేటట్టు కలుపుకోవాలండి. ఒక ఫైవ్ సెకండ్సే, అంత అవసరం లేదు. నేనైతే స్టవ్ కట్టేశాను, అది గమనించండి. బాగా కట్ చేసుకున్నటువంటి చిన్నగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోండి. దాంట్లో అదే బాగుండేది, దాని టేస్ట్ చాలా బాగుంటుందండి. ఆకుకూరలు అంటే ఇష్టపడని పిల్లలకు ఇది ఒకసారి చేసి పెట్టండి, నిజంగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ప్రకృతి ఇచ్చిన వరం ఆకుకూరలండి, అది తప్పక ట్రై చేయండి. నచ్చిందా? ట్రై చేస్తారా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.